ధనుర్మాసంలో మనందరం ప్రతిరోజు వీధి వాకిలి ముందు నెల ముగ్గు వేస్తాం కదా. పూర్వం రోజుల్లో అయితే చక్కగా వాకిట్లో కళ్ళాపి చల్లి బియ్యం పిండితో ముగ్గు వేసేవాళ్ళం. ఇప్పుడంతా అపార్ట్మెంట్ కల్చర్. నేను బియ్యం పిండితో ముగ్గు వేస్తూ ఉంటే టైల్స్ మీద అది గాలికి ఎగిరిపోతూ చెదిరిపోతూ ఉంది. అప్పుడు నాకు వచ్చిన ఆలోచనే బియ్యం పిండితో ముగ్గురాళ్ళు. నేను దీన్ని రేషన్ బియ్యంతో ఈ ముగ్గురాళ్ళను తయారు చేశాను. తయారు చేయటం ఎంతో సులువు, చక్కగా ముగ్గు కూడా నిలిచి ఉంటుంది. ఒక్కసారి మనం తయారు చేసుకున్నామంటే ఏడాది వరకు నిల్వ ఉంటాయి ఇవి. ఈ ముగ్గురాళ్ళ తయారీ ఎలా చేయాలి అన్నది ఫుల్ వీడియో నేను లింక్ కింద ఇస్తున్నాను, చూడండి. ఇలా చేసుకుంటే మనం ఎంతో చక్కగా ఈ ధనుర్మాసంలో వీధి వాకిలి ముందు ఎన్ని ముగ్గులైనా సరే ఎంతో అందంగా వేసుకోవచ్చు. ఇలా ముగ్గుల్ని చూస్తూ ఉంటే మనసుకి ఎంతో ఆహ్లాదంగా అందంగా అనిపిస్తుంది కదా.